ఆలోచిస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత విడిపోతారు. కానీ అలాంటిది ఇప్పటికీ మీ ఇద్దరు ఒకరంటే ఒకరికి ప్రాణంగా ఉంటున్నారు అని నరసింహ అంటూ ఉండగా, మాది అక్కా చెల్లెల బంధం కంటే తల్లి కూతుర్ల బంధం అనొచ్చు, అందుకే ఒకరి గురించి ఒకరు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం అని సుజాత చాలా ఎమోషనల్ అవుతూ చెప్తూ ఉండగా అంతలో అవని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తుంది? సరే ఇప్పటికైనా అవనికి జరిగిన విషయం అంతా చెప్పు అని నరసింహ అంటాడు. ముందు ఎందుకు ఫోన్ చేసిందో కనుక్కుంటానండి అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవని అని సుజాత అడగగానే, నిద్రపోతూ ఉంటావని తెలుసు కానీ నా పనుల వల్ల కుదరలేదు, అందుకే ఈ టైంలో చేయాల్సి వచ్చిందక్క, అందరూ ఎలా ఉన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. బాగున్నాం కానీ ఈ వేళప్పుడు చేసావంటే ఏదో విషయం ఉండే ఉంటుంది, ముందు అదేంటో చెప్పు అని సుజాత అడుగుతుండగా, రేపు అత్తయ్య మా అందరితో సంతానలక్ష్మి వ్రతం చేయించబోతుంది, నిన్ను పిలవమని అత్తయ్య చెప్పింది, అందుకే ఫోన్ చేశాను. ఎవరు ముందుగా వారసులు ఇస్తారా అని పెద్దవాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆ విషయంలో లావణ్యక నిహారిక ముందు నేనంటే నేను అని పోటీ పడుతున్నారు. వాళ్ళు ఎంత ఆరాట పడితే మాత్రం లాభం ఏముంది, దేవుడు రాసి పెట్టుండాలి కదా. నలుగురితో నారాయణ అన్నట్టు మా ప్రయత్నంలో మేము ఉండాలి కాబట్టి మేము కూడా అదే చేస్తున్నాం. నువ్వైతే తప్పకుండా మర్చిపోకుండా రావాలి సరేనా అని అవని చెప్తూ ఉండగా, ఇక సుజాత అవని మాటలు విని షాగైపోతూ అది అది అని నసుగుతూ ఉండగా, ఏంటక్కా నా దగ్గర మొహమాటం ఎందుకు, ఏంటో చెప్పు, ఏదో పనుంది రాలేనని మాత్రం చెప్పొద్దు, నువ్వు వస్తున్నావు అంతే అని చెప్పేసి సుజాత మాట వినకుండానే అవని ఫోన్ పెట్టేస్తుంది. ఇక సుజాత రేపు ఆ ఇంట్లో సంతానలక్ష్మి వ్రతం అంట రమ్మని ఫోన్ చేసింది అని నరసింహకి చెప్పడంతో పాపం అసలు విషయం తెలియక చాలా సంతోషంగా ఉన్నట్టుంది, అందుకే వ్రతానికి నిన్ను రమ్మని చెప్పింది. ఇప్పుడైనా నిజం చెప్పుండాల్సింది కదా, నీ చెల్లెలకి కల్లా అయినా సరే కష్టం వస్తుందని తెలిస్తే నువ్వు అరక్షణం కూడా ఆగేదానివి కాదు. అలాంటిది జంగం దేవరా అంత క్లియర్ గా చెప్పినా ఎందుకు నువ్వు ఆగుతున్నావో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అవనికి ఇంకా సమస్యలు చుట్టుముడతాయని నువ్వు ఆలోచించొద్దు, సమస్య నుంచి బయటపడుతుందని ఆలోచించు. వేదవతి గారికి అవని కష్టాల కంటే వారసులు ముఖ్యమా ఏంటి, అవని వల్లే కలగాలి అని రూల్ ఉందా ఏంటి అని నరసింహ అడుగుతూ ఉండగా, రేపు వ్రతానికి వెళ్తాను కదా అప్పుడు ఆ నిజం చెప్తానండి అని సుజాత అంటుంది. నువ్వు ఇప్పుడు చెప్పుంటే అవని ఆ వ్రతంలో అసలు కూర్చోవలసిన అవసరం ఉండేది కాదు కదా అని నరసింహ అంటూ ఉండగా, రేపు ఈ విషయం ఎలాగైనా చెప్తాను అని సుజాత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక బోర్డు మీద టిక్ పెడుతూ ఇంకా మూడు రోజులే ఉన్నాయి, విజయానికి దగ్గరలో ఉన్నాం అని కృష్ణకు చెప్తూ ఉండగా, ఈ సమయంలో మనం సాంగ్ కి డాన్స్ చేద్దామా బేబీ అని అడుగుతుండగా, షూర్ బేబీ అని ఇద్దరు కలిసి మొబైల్లో సాంగ్ పెట్టుకుని చాలా హ్యాపీగా నిహారిక కృష్ణ డాన్స్ చేస్తూ ఉండగా, అంతలో అటుగా అవని వెళ్తూ వాళ్ళిద్దరిని చూసి వావ్ వావ్ అని క్లాప్స్ కొడుతూ ఉంటుంది. దాంతో కృష్ణ నిహారిక అవనిని చూసి వెంటనే మొబైల్లో సాంగ్ ఆపేస్తారు. ఇక అవని వావ్ ఇద్దరు డాన్స్ చాలా బాగుంది, ఎలాగంటే అంతిమ యాత్రలో ఆడతారే అలా ఉంది, అరే చదివించుకుందామంటే నా దగ్గర చిల్లర కూడా లేదు అని అవని లోపలికి వెళ్తూ ఉండగా, అంతిమ యాత్ర కాదు అవని, కొద్ది రోజుల్లో విజయయాత్ర చేసుకుంటాం, అందుకే ముందుగా చిన్న సెలబ్రేషన్ అని నిహారిక అంటూ ఉండగా, ఇక బోర్డు మీద ఉన్న నెంబర్స్ అవని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా, ఈ బోర్డు గురించి నీకు తెలియదు కదా, ఇది మన ఛాలెంజ్ కి ఒక చిన్న బోర్డర్, ఆ పది రోజులు ఇవే, సెవెన్ డేస్ ఓవర్, After three days over. ఇక మూడు రోజుల్లో నువ్వు ఏమీ చేయలేవు, ఓటమిని ఒప్పుకోవాలి, నువ్వు గుడిలో నా బేబీ కాళ్ళు పట్టుకోవాలి అని కృష్ణ నిహారిక ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక నిహారిక వెళ్ళి కుర్చీలో కాళ్ళు మీద కాళ్ళు వేసుకుని కూర్చొని ప్రాక్టీస్ గా ఉంటుంది, వచ్చి నా కాళ్ళు పట్టుకో అని చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అవని చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా, ఎలాగో నువ్వు ఓడిపోతావు కదా, ముందుగా వెళ్ళి నా బేబీ కాళ్ళు పట్టుకో అని కృష్ణ కూడా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని చాలా కోపంగా తన చేరుకోని నడుమును బిగించి నిహారిక కాళ్ళు పట్టుకుంటున్నట్టు నటిస్తూ కిందకు వంగి రెండు కాళ్ళు పట్టుకుని ముందుకు లాగేస్తుంది. దాంతో నిహారిక కింద పడిపోయి నడుము విరుగుతుంది. ఆ అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. కృష్ణ షాక్ అయిపోతూ బంగారం బంగారం అయ్యో బంగారం అని పైకి లేపడంతో అయ్యో దొంగ సచ్చిందానా, ఎంత పనిచేసావే, ఎందుకు అలా లాగావు అని నిహారిక అవనిని తిడుతూ ఉండగా, నా బుజ్జికి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి, మా కాపురం ఏమై ఉండాలి అని అడుగుతూ ఉండగా ఇక అవని మాత్రం సమాధానం చెప్పకుండా ఒడ్డు మీద పదో నెంబర్ దగ్గర రైట్ మార్క్ పెట్టి ఆ రోజు గెలిచేది నేనే అని చెప్పేసి తను వెళ్లి చైర్లో కూర్చొని చివరి రోజు దాకా చివరి అడుగు దాకా ఇంకా సమయం ఉంది, ఎందుకు తొందరపడతావు, ఏదైనా జరగచ్చు, అమ్మాయి గారి గుట్టు రట్టవచ్చు, అప్పటి వరకు నేను ఇలా దర్జాగా కూర్చోవచ్చు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవచ్చు, ఎందుకైనా మంచిది ముందుగా ప్రాక్టీస్ చేస్తావా, రా వచ్చి నా కాళ్ళు పట్టుకో, మీ ఆవిని పంపించు బావా అని అవని కూడా కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని అంటూ ఉంటుంది. ఎక్కువగా మాట్లాడావంటే ఈ కుర్చీని పైకి లేపేస్తాను అని కృష్ణ అంటూ ఉండగా ఇక వెంటనే అవని చాలా కోపంగా పైకి లేచి, మీకు మండుతుంది కదా, ఇందాక నాకు కూడా అలాగే మండింది, ఓటమికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్ళగానే అవని ఎలాగో మూడు రోజుల తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని నా కాళ్ళు పట్టుకోక తప్పదు అని నిహారిక చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఇక అంతలో అవని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉండగా శ్రీకర్ వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. రేపు సంతాన లక్ష్మి వ్రతం ఉంది కదా బావా, ఆ నిహారిక ఏదో ఒకటి చేసి ఆ ముక్కు పుడకని దక్కించుకోవాలి అని అనుకుంటుంది అని అవని అంటూ ఉండగా, అంత తేలిగ్గా ముక్కు పుడక ఆ నిహారికకి చేరదవని, నువ్వేం వరి అవకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ జాతకం విషయంలో తప్పించుకొని తిరుగుతుంది అని అవని అంటుంది. ఎంత ప్రయత్నించినా నిహారికని ఏం చేయలేమని అర్థమైంది కదా, ఇక ఆ ప్రయత్నం వదిలేసే అని శ్రీకర్ అంటూ ఉండగా, నిహారికకి నాకు జరిగిన ఛాలెంజ్ విషయం నీతో చెప్పుకోలేకపోతున్నాను అని అవని మనసులో అనుకుంటూ ఉండగా, రేపు ముక్కు పుడక విషయంలో నిహారిక ఎలాంటి స్కెచ్ వేసినా వాటిని నువ్వు తిప్పి కొట్టగలవని నాకు నమ్మకం ఉంది అని శ్రీకర్ అంటూ ఉండగా, నా మీద అంత నమ్మకం ఉందా అని అవని అడుగుతుంది. అవును, ఎవరైనా ఒక విషయం గురించి ఏదైనా పట్టుకుంటే విసుగుపోయి తర్వాత వదిలేస్తారు, నువ్వు అలాంటి దానివి కాదు, దాన్ని సాధించే వరకు వదలవు. ఇంత పట్టుదల ఉన్న ఆడవాళ్ళు జీవితంలో పెద్ద స్థాయికి చేరుకుంటారు. నా భార్య ఎలాంటి స్థాయికి చేరుకుంటుందో ఏంటో, అప్పుడు నన్ను దగ్గరకు తీసుకుంటారా శ్రీమతి గారు అని అడుగుతూ ఉంటాడు. నాకు ఏ స్థానం అవసరం లేదు, భార్య స్థానం చాలు, కోడలి స్థానం చాలు, ఒక భక్తురాలి స్థానం చాలు, ముందు ముందు సంతానం కలిగితే అమ్మ స్థానం చాలు, అంతకు మించి నేనేమీ కోరుకోవట్లేదు అని శ్రీకర్ని హక్ చేసుకుని అవని సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. సంతానలక్ష్మి వ్రతానికి ఇంట్లో అమ్మవారిని సిద్ధం చేస్తారు. ఇల్లంతా కూడా డెకరేట్ చేసి అమ్మవారి దగ్గర కావాల్సిన వస్తువులన్నీ కూడా అరేంజ్ చేస్తారు. ఇక ముందుగా వేదవతి ప్రసాదరావు రెడీ అయి వచ్చి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ, నేను జరిపించబోయే ఈ సంతాన లక్ష్మి వ్రతానికి ఏ ఆటంకం లేకుండా సవ్యంగా జరిగిపోయేలా చూడు తల్లి అని పూజ గదిలో అన్నపూర్ణ దేవికి దండం పెట్టుకొని హాల్లో వాళ్ళు అరేంజ్ చేసిన సంతాన లక్ష్మి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటారు. మరోవైపు సుజాత ఆటోలో వ్రతానికి బయలుదేరి వస్తూ ఉంటుంది.